సుగ్రీవుడు విశేషంగా హనుమంతునితో ఇట్లా అన్నాడు. ఎందుచేతననగా కార్యమును సాధించే విషయమున సుగ్రీవునకు హనుమంతుని యందు బాగా నమ్మకం ఉన్నది. సకల వానరుల ప్రభువైన సుగ్రీవుడు సంతోషిస్తూ పరాక్రమవంతుడు వాయుపుత్రుడు అయిన హనుమంతునితో ఇట్లా పలికాడు. వానర శ్రేష్ఠుడు అయిన హనుమంత, భూమి యందు గాని, భూమికి దగ్గరగానున్న పక్షులు ఎగిరే అంతరిక్షమునందు గాని, సుదూరాకాశమునందు గాని, స్వర్గలోకములో గాని, నీటిలో గాని నీ గమనమునకు అడ్డులేదు. అసురులతో గాని, గంధర్వులతో గాని, నాగ నర దేవతలతోనూ, సముద్రములతోనూ, పర్వతములతోనూ కూడిన సర్వలోకాలని అన్నీ నీకు తెలుసు. వీరుడువైన హనుమంతుడా, గమనములోను వేగములోను తేజస్సులోను శీఘ్రత్వములోను నీవు మహా తేజస్శాలైన నీ తండ్రి అయిన వాయువుతో సమానుడవు. తేజస్సు చేత నీకు సమానమైన ప్రాణి ఏది ఈ భూలోకములో లేదు. అందువలన సీత లభించు ఉపాయము నీవే ఆలోచించు. నీతి యందు పండితుడవైన ఓ హనుమంతుడా, బలము, బుద్ధి, పరాక్రమము, దేశకాలానుగుణముగా ప్రవర్తించుట, నీతి ఇవన్నీ నీ యందే ఉన్నాయి. రాముడు హనుమంతునిలో ఉన్న కార్యమును సాధించు శక్తిని తెలుసుకుని అతని విషయమును పూర్తిగా గ్రహించి ఈ విధముగా ఆలోచించాడు. ఈ సుగ్రీవునకు హనుమంతునిపై కార్యమును సాధించు విషయమున అన్ని విధముల విశ్వాసమున్నది. కార్యమును సాధించుటలో హనుమంతుడు మిక్కిలి కార్యనిశ్చయము కలవాడు. ఇతడు పూర్వము చేసిన పనుల చేత ప్రసిద్ధి పొందాడు. ప్రభువు విశ్వాసమును చూరగొన్నాడు. ఇప్పుడు బయలుదేరు వెళుచున్న ఇతడు కార్యమును సఫలము చేయుట నిశ్చయము. మహా తేజస్శాలైన ఆ రాముడు ఉద్యమము చేయుటలో చాలా సమర్థుడైన ఆ హనుమంతును చూసి ఇంద్రియములు మనస్సు ఆనందముతో నిండగా తన పూర్తి అయినట్లు భావించాడు. తరువాత ఆ రాముడు సంతోషిస్తూ సీతకు ఆనవాలు కొరకై తన నామధేయము చెక్కిన ఉంగరమును హనుమంతునికి ఇచ్చాడు. హనుమంతుడా, ఈ చిహ్నము చూసి సీత నీవు నా దగ్గర నుండే వచ్చితివి అని ఊహించి భయపడకుండా ఉండును. ఓ వీరుడా, నీ ఉత్సాహము, బలము, పరాక్రమము, సుగ్రీవుడు నీతో చెప్పిన మాటలు కార్యము సిద్ధించునని నాకు తోస్తున్నది. వానర శ్రేష్ఠుడైన ఆ హనుమంతుడు ఆ ఉంగరమును గ్రహించి శిరస్సుపై ఉంచుకొని చేతులు జోడించి నమస్కరించి పాదాభివందనము కూడా చేసి ప్రణమిల్లాడు.
విశాలమైన ఆ వానర సైన్యమును చూ తీసుకొని వెళుచున్న వీరుడైన ఆ వాయుకుమారుడు మేఘములు లేని ఆకాశమునందు నక్షత్ర గణములతో ప్రకాశిస్తున్న పరిశుద్ధమైన చంద్రమండలం వలె ఉన్నాడు. సింహం వంటి పరాక్రమము గల మహా తేజస్శాలైన ఓ వాయుకుమారా, నేను నీ బలముపై ఆధారపడి ఉన్నాను. అత్యధికమైన పరాక్రమమును చూపి ఆ సీత లభించినట్లు చేయుము. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణంలోని కిష్కింధకాండలో నలభై నాలుగవ సర్గ సమాప్తము.